అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు మన వీర సైనికులందరికీ శిరస్సు వంచి వారి పాదాలకి నమస్కరిస్తూ, దేశ రక్షణలో నిమగ్నమయ్యున్న మీకు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, మీ కుటుంబాలకి మనోధైర్యం చేకూరాలని ఆ పరమశివుని, ఆ శ్రీ వెంకటేశ్వరుని, నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను. ఎక్కడ చుట్టుపక్కల ఇళ్ళున్నప్పటికీ కూడా ఎవరికి కూడా పౌర సమాజానికి, సభ్య సమాజానికి ఇబ్బంది కలగకుండా ఓన్లీ టెర్రరిస్టు స్థావరాన్ని మాత్రమే టార్గెట్ చేసి కొట్టడం అనేది ఇది భారతీయ సాంప్రదాయం విలువలతో కూడినటువంటి భారత సైన్యానికి శిరస్సు వంచి నమ మరోసారి నమస్కరిస్తూ భరత్ మాతాకి జై.